ఇప్పటికే వరదతో ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరొక పక్క క్లీనింగ్, బ్లీచింగ్ ప్రక్రియ అయితే కొనసాగుతోంది. ఇంకా వరద నీటిలోనే కండ్రిగ, పాయకాపురం ప్రజలున్నారు. సహాయక చర్యల్ని ప్రభుత్వం ముమ్మరం చేసింది. నివాసాల్ని శుభ్రం చేసుకునే ప్రజలు పనిలో ఉన్నారు. వరద తగ్గుముఖం పట్టిన ప్రాంతాల్లో ఇప్పుడిప్పుడే విద్యుత్ ని పునరుద్ధరించే ప్రయత్నాలు చేస్తున్నారు. అక్కడ జనం కష్టాల్ని మా కరెస్పాండెంట్ శివకుమార్ అందిస్తారు.
వరద ముంపు ప్రాంతాల్లో క్లీనింగ్ పనులు ముమ్మరంగా కొనసాగుతూ ఉన్నాయి. ప్రస్తుతం మనం విజువల్స్లో చూడొచ్చు. నివాసాలకు కూడా పారిశుద్ధ్య కార్మికులు వచ్చి ఇక్కడ పనులైతే వేగవంతం చేసినటువంటి పరిస్థితి. ఇక్కడ పనులు ఏ విధంగా కొనసాగుతున్నాయో కూడా ప్రస్తుతం మనం విజువల్స్లో చూడొచ్చు. ఫ్లడ్ అనేది తగ్గుముఖం పట్టడంతో నివాసాల వద్దకు కూడా వెళ్ళి పారిశుద్ధ కార్మికులు అయితే ఈ వర్క్స్ పనిచేస్తూ ఉన్నటువంటి పరిస్థితి.
ఈరోజు వరదలు తగ్గాయి, నీరు తగ్గుముఖం పట్టింది. ఈరోజు శాండ్ ఎక్కడెక్కడ నుంచో మున్సిపాలిటీ వాళ్ళని తీసుకొచ్చి, వేరే ఊర్లో నుంచి కూడా తీసుకొచ్చి ఇక్కడ మొత్తం క్లీన్ చేయించి ఒక మహానగరంగా తీర్చిదిద్దుతున్నారండి ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి.
పర్వాలేదు, మంచినీళ్ళు అన్ని వాటర్కి ఏ ప్రాబ్లం లేదు, భోజనాలకి వాటర్ అన్నిటికీ. కాకపోతే నీళ్ళు అన్నీ పోయి చాలా నష్టం అయిపోయింది. పిల్లల్ని పెట్టుకొని చాలా ఇబ్బందులు పడుతున్నాం. అన్నీ కొట్టుకుపోయినాయి ఇంట్లో సామాన్లు అన్నీ.
పారిశుద్ధ కార్మికులు వర్క్ చేస్తూ ఉన్నారు. క్లీనింగ్ అంతా బాగానే చేస్తున్నారా?
బాగానే చేస్తుంది సార్. వర్క్ బాగానే ఉంది వాళ్ళది. మొత్తం క్లీన్ అనేది బాగా చేస్తున్నారు. ఎక్కడెక్కడి నుంచి వచ్చినా సరే మనకి బాగానే చేస్తున్నారు.
మీరేం చెప్తారు సార్, ఎలా జరుగుతుంది వర్క్?
వర్క్ బాగా జరుగుతుంది సార్. ఆ తింటా కూడా అన్నీ బాగానే పంచుతున్నారు.
ఇక్కడ పైపు లోడ్ మటుకు బాగానే ఉందండి కొద్దిగా. ఈ ఎల్పిఎస్ నగర్, పటేల్ నగర్ మొత్తం మునిగిపోయి ఉంది. అటేపు అధికారులు ఏమో టాటర్లు పంపించేసి భోజనాలు పంపిస్తే, వాటర్ పంపిస్తే సేఫ్టీగా ఉంటుంది. ఇక్కడ వాటర్ తగ్గింది కాబట్టి అన్ని వెహికల్స్ ఇక్కడికే వచ్చేస్తున్నాయి. మెయిన్ అక్కడ రావాలి. మెయిన్ పాయకాపురం కానీ, కండ్రిక కానీ, రాజీవ్ నగర్ కానీ అటైపు టాటర్లు పంపిస్తే ఆల్రెడీగా ఫుడ్ మటుకు బీభత్సంగా వచ్చేస్తుంది. ఫుడ్ డోకా లేదు, వాటర్కి డోకా లేదు. అయితే అక్కడ ఇబ్బంది అవుతుంది. ఇక్కడి నుంచి తీసుకెళ్లాలంటే ఇబ్బంది అవుతుంది వాళ్ళకి.
పారిశుద్ధ్య కార్మికులు చేపట్టినటువంటి ఈ వర్క్ అయితే ముమ్మరంగా కొనసాగుతుంది. వీరందరూ కూడా సాటిస్ఫాక్షన్ అవుతున్నటువంటి పరిస్థితులు కూడా కనబడుతున్నాయి. కెమెరామ్యాన్ అంజితో శివకుమార్, పైపుల్ రోడ్ నుంచి.